మాధురినండి, welcome to crazy recipes. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే ఐదే ఐదు నిమిషాల్లో సగ్గుబియ్యం వడియాలని చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే పెట్టుకోవచ్చు. ఒక్కసారి పెట్టుకుంటే మీకు 2 నుంచి 3 సంవత్సరాల దాకా ఈ వడియాలు నిల్వ ఉంటాయి. చూడండి, సగ్గుబియ్యం అంతా కూడా మల్లెపూలలాగా ఎంత బాగా విచ్చుకున్నాయో. ప్రతి సగ్గుబియ్యం కూడా మనకి బయటకు కనిపిస్తుందండి. పప్పుకూర అన్నంలోకి, సాంబార్ అన్నంలోకి భలే రుచిగా ఉంటుంది. దీనికోసమని ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఏ దాంతో అయినా తీసుకోండి, కరెక్ట్ కొలతతోటి మీరు ఈ ప్రాసెస్ మొత్తాన్ని చేయాలి. ఏదైతే కప్పుతో మీరు సగ్గుబియ్యాన్ని తీసుకున్నారో ముందుగా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని శుభ్రంగా ఈ సగ్గుబియ్యం మొత్తాన్ని కడుక్కొని మళ్ళీ సగ్గుబియ్యం మాత్రమే మునిగేదాకా నీళ్ళని పోసుకొని దీని మీద మూత పెట్టేసి నానేలాగా చూసుకోండి. చూడండి, సగ్గుబియ్యం అంతా కూడా చక్కగా నానిపోయినాయి. అంటే ఒక 2 గంటల టైం పడుతుంది. మీరు కావాలంటే ఈ సగ్గుబియ్యాన్ని ముందు రోజు రాత్రి నానబెట్టుకొని తెల్లారి ఉదయం అయినా ఈ వడియాలని పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం సగ్గుబియ్యం కొలుచుకున్న గ్లాస్ ఉంది కదా, అదే గ్లాస్ తోటి ఇక్కడ నేను 6 గ్లాసుల నీళ్ళని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ సగ్గుబియ్యం జిగురుని బట్టి నీళ్ళని ఇంకా కొంచెం పెంచుకోవాలండి. కానీ 6 గ్లాసుల కన్నా తక్కువ నీళ్లు మాత్రం అసలుకి వాడకూడదు. 6 గ్లాసుల నీళ్లు మరుగుతూ ఉంటాయి. ఈలోపు మనం మిక్సీ జార్ని తీసుకొని ఇక్కడ నేను ఒక 7 నుంచి 8 పచ్చిమిరపకాయలు మీడియం కారంగా ఉన్నాయండి. అలాగే 1 స్పూను కళ్ళుప్పు. ఎప్పుడైనా కానీ వడియాల్లోకి ఎక్కువ ఉప్పు పట్టదండి, ఉప్పు చూసి వేసుకోవాలి. చూడండి, ఇలాగా మనం కచ్చపచ్చగా పేస్ట్ లాగా తయారు చేసుకొని ఏదైతే మనం ఎసురు పెట్టుకున్నామో గిన్నె, ఆ గిన్నెలోకే మనం ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము. ఇలాగా మొత్తాన్ని కూడా తిప్పుకుంటూ నీళ్ళన్నీ కూడా ఒక పొంగు వచ్చేదాకా మరగనీయాలి. చూడండి, ఇలాగా లైట్గా పొంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, ఆ సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా వేసేసుకుందాము. ఇలాగా మనకి ఒక 5 నిమిషాల పాటు ఈ సగ్గుబియ్యం ఉడికితే సరిపోతుందండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా ఉడుకుతాయి. ఎందుకంటే మనం ముందు రోజు రాత్రి మొత్తం కూడా ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, ఉడకటానికి పెద్దగా మనకి టైం ఏమీ పట్టదు. ఇలాగా అన్ని వైపులకి తిప్పుకుంటూ ఒక 5 నిమిషాల పాటు వదిలేస్తే చూడండి, మొత్తం గెంజంతా కూడా చిక్కబడింది. ఇప్పుడు చివరిగా ఇక్కడ నేను దీంట్లోకి ఒక 2 స్పూన్ల నువ్వుల్ని వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నువ్వులు వేసుకోవటం వల్ల మనకి అక్కడక్కడ తగులుతూ సగ్గుబియ్యం అనేది వడియాలు చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ మీరు కావాలంటే నువ్వుల ప్లేస్లో గసగసాలను కూడా వేసుకోవచ్చు. గసగసాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. కానీ ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, సగ్గుబియ్యం ఉడికేటప్పుడు మాత్రం అడుగు తిప్పుతూ ఉండండి, లేదా అడుగు మాడిపోతూ ఉంటుంది. ఇక్కడ నేను 1 స్పూన్ గసగసాలు వేశాను, అలాగే ఒక 2 స్పూన్లు నువ్వులు వేశాను. గసగసాలు నువ్వులు 2 వేయటం వల్ల వడియాల రుచి అనేది ఇంకా బాగుంటుందండి. ఇలాగ అన్ని వైపులకి తిప్పుకుంటూ నువ్వులు గసగసాలు బాగా కలిసాక స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని మనం డాబా పైకి తీసుకెళ్ళి మంచి ఎండలో గనక ఈ సగ్గుబియ్యం వడియాలు పెడితే ఒక్క రోజులో ఎండిపోతాయండి. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి పరుపుల మీద కవర్లు వస్తూ ఉంటాయి కదా, ఆ కవర్ల మీద గనక మనం ఈ వడియాలు పెట్టుకుంటే మనకి చక్కగా ఊడొస్తాయండి. చాలా మంది క్లాత్ మీద పెడుతూ ఉంటారు, అవి అతుక్కుపోతూ ఉంటాయి. బిగినర్స్కి చాలా కష్టంగా ఉంటుంది. ఇలాగా మనం కవర్ మీద గనక వడియాలను పెడితే చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలాగా ఒక్కొక్క వడియంకి కొంచెం కొంచెంగా గ్యాప్ ఇస్తూ జస్ట్ గెరిటతోటి మనం పోస్తే సరిపోతుంది. మొత్తం అంతా కూడా వడియాలన్నింటినీ ఇలాగే పోసుకుందాము. ఇలా పోసుకున్న వడియాలని ఒకరోజు ఎండనిద్దాము. మంచి ఎండ అయితే ఒకరోజు సరిపోతుందండి. లేదా ఒక 2 రోజులు ఎండలో పెట్టుకొని ఇలాగా మనం ఒక 8 డబ్బాలో కానీ లేదా ఏదైనా టిఫిన్లో కానీ స్టోర్ చేసుకుంటే సంవత్సరానికి పైగే నిల్వ ఉంటాయి. చూడండి, ఇలాగా మనం వేడి వేడి నూనెలో కనుక ఈ వడియాలను వేయిస్తే అద్భుతంగా మల్లెపూలలాగే మనకి విచ్చుకుంటాయి, కరకరలాడుతూ పప్పుకూర అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలకి మర్చిపోవద్దు. Thank you for watching my videos. Bye bye.